YouTuber fun bucket Bhargav 20 ఏళ్ల జైలు శిక్ష. విశాఖ కోర్టు తీర్పు. బాలికపై లైంగిక దాడిలో విశాఖ ప్రత్యేక న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. fun bucket భార్గవ్కు 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది. విశాఖపట్నం ప్రత్యేక పోక్సో కోర్టు సంచలనాత్మక తీర్పు వెలువరించింది. 14 ఏళ్ల బాలికపై లైంగిక దాడి చేసినట్లు వచ్చిన ఆరోపణలు నిజమని తేలడంతో యూట్యూబర్ fun bucket భార్గవ్కు fun bucket భార్గవ్ 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది. కేసు వివరాల ప్రకారం, నిందితుడు బాధిత బాలికతో టిక్టాక్ వీడియోలు చేస్తూ, ఆమెను బెదిరించి, పదేపదే లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ అమానుష చర్య కారణంగా బాలిక గర్భం దాల్చిం. బాధితురాలి ఫిర్యాదు మేరకు పెందుర్తి పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. విశాఖ నగర మహిళా police station ACP doctor G. Prem Kajal ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించారు. ఛార్జ్ షీట్తో పాటు సాక్ష్యాలను కోర్టులో సమర్పించారు. కేసు పూర్వాపరాలు, సాక్ష్యాలను పరిశీలించిన విశాఖపట్నం ప్రత్యేక పోక్సో న్యాయస్థానం నిందితుడికి 20 సంవత్సరాల జైలు శిక్షను విధించడంతో పాటు బాధిత బాలికకు నష్టపరిహారంగా 4 లక్ష రూపాయలు చెల్లించాలంటూ ఆదేశించింది.